నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నవీన్ పోలవరపు, clinical director in medical gastroenterology and liver services, Yashoda Hospitals, Hitec City. Capsule endoscopy అంటే ఏంటి? క్యాప్సూల్ ఎండోస్కోపీ ఏమన్నా భయపడాల్సిందా, లేకపోతే ఇది పెయిన్ ఫ్రీ ప్రొసీజరా, అసలు దీనివల్ల ఏం తెలుస్తుంది అనేది చెప్పడానికే మీ ముందు వచ్చాను. పాత రోజుల్లో, ఇన్ఫాక్ట్ ఇప్పుడు కూడా చేస్తాం అనుకోండి, ఎండోస్కోపీ అంటే గొట్టాలు వేస్తాం కదా, నోట్లో నుంచి గొట్టం వేయటం, లేకపోతే అలాగే పెద్ద పేగు చూడటానికి కూడా కింద నుంచి గొట్టం వేసి చూడటానికి. ఎందుకు? దాంట్లో ప్రాబ్లమ్స్ ఉంటే తెలవటానికి. సో అల్సర్స్ ఉన్నాయా, గెడ్డలు ఉన్నాయా, ట్యూమర్స్ ఉన్నాయా, క్యాన్సర్స్ ఉన్నాయా తెలవటానికి మనం వాడే ట్యూబ్సే ఈ ఎండోస్కోపీ అండ్ కొలనోస్కోపీ. ఈ మధ్య కాలంలో ఈ క్యాప్సూల్ ఎండోస్కోపీ వచ్చిందనమాట. అఫ్ కోర్స్ ఇది ఒక ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ క్యాప్సూల్ ఎండోస్కోపీ ఉంది. మన సైన్స్ ఎట్లా ఎవాల్వ్ అయిందో అట్లాగే క్యాప్సూల్ కూడా కూడా ఎవాల్వ్ అవ్వకుండా వచ్చిందనమాట. ఈ క్యాప్సూల్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కనుక, చిన్న క్యాప్సూల్ మనం మామూలుగా చూసే మింగే క్యాప్సూల్ లాగే ఉంటుంది సైజ్ అది, కానీ దాని ముందు వెనకాల అన్ని కెమెరాలు ఉంటాయి, లెన్సెస్ ఉంటాయి. సో మనం ఆ క్యాప్సూల్ స్వాలో చేసినప్పుడు అసలు ఏమి మనం ఎట్లా మామూలుగా క్యాప్సూల్లో స్వాలో చేస్తామో దాన్ని కూడా ఎట్లాగే నోట్లోకి వేసేసుకుని వాటర్ తాగుతాం. సో ఈ క్యాప్సూల్ ఏం చేస్తుందంటే స్టమక్ నుంచి మన చిన్న పేగు అనేది ఆల్మోస్ట్ ఏడు మీటర్లు ఉంటుంది అనమాట, సెవెన్ మీటర్స్ లాంగ్ ఉంటుంది. ఆ ఏరియాని జనరల్గా పైనుంచి కానీ కింద నుంచి వేసే కెమెరాస్ అన్ని కూడా ఆ ఏరియా రీచ్ అవ్వలేదు అనమాట. ఈ సెవెన్ మీటర్స్ ఏదైతే అంటామో దాన్ని నో మ్యాన్స్ ల్యాండ్ అంటాం, అంటే రీచ్ అవ్వడం చాలా కష్టం విత్ స్టాండర్డ్ ప్రొసీజర్ ఎండోస్కోపీస్ ద్వారా. కాకపోతే ఈ క్యాప్సూల్ ఏం చేస్తా అంటే ఆ క్యాప్సూల్ అంత చిన్న పేగులో నుంచి మొత్తం అంతా స్విమ్ చేసుకుంటూ వెళ్తూ మనకి మంచిగా పిక్చర్స్ ఇస్తుంది అనమాట. ఆల్మోస్ట్ మాకు sixty to seventy thousand pictures ఇస్తుంది మనకి చిన్న పేగు లోపల వెళ్తూ. ఆ సిక్స్టీ థౌసండ్ సెవెంటీ థౌసండ్ పిక్చర్స్లో మనకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో క్లియర్గా తెలిసిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది బాగా, ఎందుకు కారణం తెలియదు. అలాగే వెయిట్ లాస్ అవుతున్నారు, కారణం తెలియట్లేదు. వామిటింగ్ అవుతుంది, తెలియట్లేదు. ఎన్నిటికీ కూడా ఇన్వెస్టిగేషన్స్కి capsule is a painless, simple, straight forward procedure మనకి ఆన్సర్ చెప్పడానికి. ఎన్ని పిక్చర్స్ తీసుకుంటూ వెళ్ళటం వల్ల మనకి లోపల ఏం జరుగుతుందనేది మంచిగా మూవీ లాగా మనకి అంతా వచ్చేస్తుంది. సో మంచిగా ఫ్లోగా మూవీ అంతా చూసుకుంటూ, చిన్న పేగు అంతా చూసుకుంటూ, ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనం ఐడెంటిఫై చేసుకొని దానికి ఏమేమి treatment ఇవ్వాలో కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక గొట్టం లోపలికి వేయకుండా, నొప్పి రాకుండా చక్కగా పెయిన్ లెస్గా చేయించుకోవచ్చు. అంత ఆధునికమైన అడ్వాన్స్మెంట్స్ వచ్చినాయి ఎండోస్కోపీ are gastroenterology ఫీల్డ్లో. సో ఈ క్యాప్సూల్ని కూడా మనం నావిగేట్ చేసుకుంటూ మ్యాగ్నెట్ ద్వారా మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడ ఏ ఏరియా కావాలన్నా మ్యాగ్నెట్ నావిగేట్ చేసుకుంటూ మనం తీసుకెళ్ళే ఏరియా చూసుకోవచ్చు అనమాట. అలా క్యాప్సూల్ చాలా మందికి చాలా మనకి మామూలుగా చేసే పరీక్షల ద్వారా కనుక్కోలేని డిసీజెస్ కానీ ట్రీట్మెంట్స్ కానీ చాలా ఉపయోగపడింది. సో ఈ క్యాప్సూల్ treatment అనేది బిగ్ బూన్ ఫర్ మనందరికీ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఫీల్డ్కి. ఎందుకంటే మనకి వెళ్ళని ఫీల్డ్కి మనం వెళ్ళగలుగుతున్నాం, ఆన్సర్లు తెచ్చుకోగలుగుతున్నాం, treatment చేయగలుగుతున్నాం, పేషెంట్లు మంచిగా అవుతున్నారు. So it is a very important tool or armamentarium in a gastroenterology. So capsule ఎవరికైతే అవసరమవుతుందో వాళ్ళకి ఇగ్నోర్ చేసుకోకుండా మీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మాట్లాడి చేంజ్ చేసుకోండి. సింపుల్, పెయిన్లెస్, నొప్పి లేకుండా మనకి ఆన్సర్లు ఇచ్చే సింపుల్ పరీక్ష. Thank you.
Like, comment, and subscribe for more health updates.